రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
ఒక గర్భిణీకి మేము ఇలాంటి బియ్యం ఇస్తున్నాం పదిహేను నెలల నుంచి. ఆవు నెయ్యి కేజీ, కుల్లాకర్ బియ్యము, బెల్లము, తవుడు ఒకే ఊర్లో ఇస్తున్నాం. వాళ్ళలో ఒక అమ్మాయికి పిల్ల పుట్టింది, పాప. ఎనిమిది నెలల వయసులో ఆ పిల్ల పన్నెండు కేజీల వాటర్ బకెట్ లిఫ్ట్ చేసింది పైకి. దాని మొహంలో ఏడుపు కానీ భయం కానీ ఏమీ లేదు, నవ్వుతుంది మళ్ళీ ఆఖరి. ఇలాంటి కరణం మల్లేశ్వరులు మనం తయారు చేయొచ్చు నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో. ఈ రోజు ఈ రోజు మనం పునాదులు వేసిన స్వామివారిని పిలిచాను నా క్షేత్రంగా ఒకసారి, గర్భిణీలకి మీరు ఇవ్వాలి స్వామి, గర్భ సంస్కారాలు అనేవి జరగాలి, గర్భ సంస్కారాల్లోనే మనం పట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది డబ్బున్న వాళ్ళు, నేను హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో మా మనవడిని చదివించాలి, మా కొడుకుని చదివించాలి అని అనుకుంటారు కదా. ఆ సంస్కారాలన్నీ కడుపులో ఉన్నప్పుడే జరిగిపోతాయి అంట.
Hundred percent.
ఆ విషయాలన్నీ కూడా అక్కడే చెప్పాలంటే స్వామితో అవుద్ది, శాస్త్రాల గురించి మాకు తెలియదు. ఇలా నాకు తెలిసిన విషయాలు కొన్ని విషయాలు చెప్పి ఆ గర్భిణీలకి చెప్పిస్తున్నాను. అందరూ మూడు కేజీల పిల్లలే పుట్టారు. ఇప్పుడు ఒక పదిహేను మంది వరకు పుట్టారు. Ninety five percent normal deliveries అయినాయి. ఆ మొదటిసారి పుట్టిన పిల్లలు వాళ్ళు ఆవులు తెచ్చుకున్నారు. వాళ్ళ భార్యలకి ఏం చెప్తున్నామంటే గర్భిణీలకి, మీకు పిల్లోడు పుడతాడు, వాడి లక్షణాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ రాజీవ్ దీక్షిత్ గారు చెప్పిన మాటలే, నా మాటలు ఏమీ లేవు ఇక్కడ. పద్దెనిమిది రోజుల్లో మెడ నుంచో పెడతాడు ఎత్తుకుంటే, ఇలా ఎత్తుకుంటే చెయ్యి ఏ ఎక్కర్లా పిల్లోడికి, ఈ మెడ అంత స్ట్రెంత్ అయిపోతుంది. ఈ లక్షణాలు మీ పిల్లల్లో ఉంటే మీ భర్తల్ని ఈ ప్రకృతి వ్యవసాయం చేయించండి. మీ ఇంట్లో పిల్లోడు ఏడవడు, భయపడడు, ఏదైనా వస్తువు గబుక్కుని పడింది అనుకోండి ఉలికి పడడు, కొత్త వాళ్ళ దగ్గర చేజాపినా వచ్చేస్తాడు, ఎందుకంటే ఎప్పుడు పాజిటివ్గా ఉంటాడు.
శ్రీకృష్ణ పరమాత్మ చిన్న వయసులో పూతనను ఏ విధంగా చేశారు తెలుసు కదా.
ఈ లక్షణాలన్నీ మీ పిల్లల్లో చూసినాక మీరు వ్యవసాయంలోకి రండి, మీ భర్తలని దీంట్లో దింపండి అని మాట తీసుకుంటున్నా. నా పిల్లల్ని చూడండి వచ్చి మీరు ఇప్పుడు ఒక ఊర్లో ఇస్తున్నాను, వాళ్ళ తల్లుల మాటలు మీరు వినండి, అదే అంత పెద్ద ఎవిడెన్స్ కదా. వాళ్ళకి ఏ బాధలు లేవు, అర్ధరాత్రి కూడా ఏడుపు ఏడుపులు లేవు ఆ పిల్లలకి, సాధారణ కాన్పోయారు. ఇంకా గుణం ఏంటంటే, ఒకవేళ ఆ బియ్యం తిన్నప్పుడు కంటిన్యూ చేసి బాలింతలు అయినా కూడా ఆ బియ్యం తినిపిస్తే, ఒకవేళ ట్విన్స్ పుట్టి ఉన్నారనుకోండి, ట్విన్స్ సరిపడే పాలు తల్లి దగ్గర ఉంటాయి. అమెరికాలో ఒక అమ్మాయి, మేము ఈ బియ్యం ఇచ్చి పంపించాము వాళ్ళ నాన్నకి. ఆ పిల్ల విపరీతమైన ఆనందం, ఒకవైపు బాధ. పాలు ఎక్సెస్ అయిపోయి అక్కడ బ్యాంకులు ఉంటాయంట, అక్కడ పెట్టి నాకు ఇండియా వచ్చినాక నన్ను కలిసింది వచ్చి.
మన దగ్గర కూడా స్టార్ట్ చేశారు సార్ బ్యాంక్. అండ్ ఇంకొకటి సార్, నార్మల్ అవ్వడానికి మదర్ పెల్విస్ కూడా అడిక్వేట్ ఉండాలి. యాక్చువల్లీ మనం ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని మనం వాళ్ళకి చెప్పలేము. బట్ మెయిన్గా సిజేరియన్స్ ఎందుకు అవుతున్నాయంటే పెయిన్ బేర్ చేయలేక సార్.
చెప్తా చెప్తా మీ మీరు రాజీవ్ దీక్షిత్ స్పీచెస్ మీరు ఫస్ట్ వినాలి.
పెయిన్లో నొప్పులు స్టార్ట్ అవ్వగానే.
విన్నప్పుడు అసలు మన భారతదేశం యొక్క దైనందిక జీవితంలో ఆడవాళ్ళు అందరూ కూడా ఇంట్లో ప్రతి పని చేసుకుంటానే రేపు కాన్పంటే ఈ రోజు కూడా పని చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు మన అందరం కూడా, మన అమ్మలందరూ కూడా నార్మల్ డెలివరీ అయిన వాళ్ళే. మన ముందు చాలా మంది ఈ భూమి మీద పుట్టారు కదా, వాళ్ళందరూ నార్మల్ డెలివరీ.
సార్, మా మా మిస్సెస్ మా బాబు రేపు పుట్టినా కూడా రాత్రి వంట చేసి పెట్టినాను.
పెయిన్స్ పెయిన్స్ రావమ్మ. ఈ కండరాలు ఎప్పుడైతే ఇండియన్ టాయిలెట్ వాడాలి, వెస్ట్రన్ టాయిలెట్ వాడకూడదు. ఇవన్నీ వాడినప్పుడు ఆటోమేటిక్గా ఇసురు రాయితో ఇసురాలి. ఇవన్నీ రాజీవ్ దీక్షిత్ గారు చెప్పిన విషయాలే, ఇన్ని జరగాలి.
చీపురు చిమ్మాలి, ఇవన్నీ చిన్న చిన్న.
సో దీని గురించి డాక్టర్ గారు చెప్తా అంటున్నారు. డాక్టర్ గారు మాట్లాడినాక మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.